Hi friends, welcome to Meety Kitchen. ఈరోజు మీటీ కిచెన్లో recipe వచ్చేసి సమ్మర్ స్పెషల్గా స్వీట్ రాగి జావని ఎలా చేయాలో చూపిస్తున్నానండి. మార్నింగ్ ఈవినింగ్ కాఫీ టీల కన్నా ఈ ragi java తాగితే హెల్త్కి చాలా మంచిదండి అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా స్వీట్ రాగి జావని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లో హాఫ్ కప్ రాగి పిండిని వేస్తున్నాను. హాఫ్ కప్ రాగి పిండికి ఒక కప్పు నీళ్ళని వేసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక స్టవ్ మీద కడాయి పెట్టుకొని 3 కప్పుల నీళ్ళని వేసి మరిగించండి. నీళ్లు ఇలా మరుగుతున్నప్పుడు కలిపి పెట్టుకున్న రాగి వాటర్ని వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కంటిన్యూగా కలుపుకుంటూ ఉడికించండి, లేదంటే ఉండలు కడుతుంది. ragi java కొంచెం చిక్కగా అయ్యాక స్వీట్నెస్కి తగినట్టు 3/4 కప్పు బెల్లాన్ని వేస్తున్నాను. మీరు మీ స్వీట్నెస్కి తగినట్టు బెల్లాన్ని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. అలానే ఇందులోకి కొద్దిగా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ ఇలాచి పొడి వేసుకొని అంతా కలిసేలా బాగా మిక్స్ చేసి జావాని ఉడికించండి. కొద్దిసేపటికి బెల్లం పూర్తిగా కరిగి ragi java కూడా ఇలా బాగా ఉడికిన తర్వాత ఫ్లేమ్ని ఆఫ్ చేసుకోండి. ఇంకా ఎక్కువసేపు ఉడికిస్తే java చల్లారాక ఇంకా చిక్కగా అవుతుందండి. ragi java చల్లారాక చూపిస్తున్నానండి. ఇప్పుడు ఇందులోకి కన్సిస్టెన్సీకి తగినట్టు ఒక కప్పు పాలను వేసుకొని అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇంతే ఫ్రెండ్స్, సమ్మర్ స్పెషల్ హెల్తీగా ragi java రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.